Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. టీడీపీ పార్టీని నమ్ముకున్న వారికి పార్టీ ఎల్లవేళలా అండగా ఉంటుందని, తగిన గుర్తింపు ఇస్తుందని కావలి టీడీపీ నాయకులు చవల రామకృష్ణ తెలియజేశారు. గత కొంతకాలంగా టీడీపీకి వీరాభిమానిగా ఉంటూ ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటూ పార్టీకి ఎన్నో సేవలు అందించిన చవల రామకృష్ణను పార్టీ గుర్తించి తనకి గౌరవప్రదమైన కావలి ఏరియా హాస్పిటల్ డైరెక్టర్గా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పదవి ఇవ్వడంతో ఎమ్మెల్యేకి కావలిపట్టణ టీడీపీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేసిన రామకృష్ణతో మా C M D news chairman Madhubabu face to face.
నమ్ముకున్న టీడీపీని నమ్ముకున్న వారి కోసం పార్టీ ఎంత సహకరిస్తుందో ఈరోజు మనకైతే అర్థమవుతుంది. గత కొంతకాలంగా టీడీపీ పార్టీ కార్యకర్తగా ఉండి తను వెన్నంటూ పార్టీకి వెన్నంటూ ఉండి ప్రతి ఒక్క విషయంలో అతను పార్టీకి సేవ చేస్తూ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఉన్న మన కావలి వాసికి ఈరోజు గౌరవప్రదమైన పదవి రావడం చాలా ఆనందకరంగా ఉంది. ఈరోజు చూస్తే కావలి ఏరియా హాస్పిటల్ డైరెక్టర్గా చవల రామకృష్ణకు ఈరోజు డైరెక్టర్ ఇవ్వడం జరిగింది. వారు గత కొన్ని సంవత్సరాలుగా టీడీపీ వీరాభిమాని, టీడీపీ పార్టీకి ఎన్నో సేవలు అందించారు. వారి సేవలను పార్టీ గుర్తించి వారికి తగిన గౌరవం అందించింది. ఈరోజు మనతో మాట్లాడేందుకు వారు ఇక్కడ ఉన్నారు. సార్ చెప్పండి, గత కొంతకాలంగా మీరు టీడీపీ పార్టీకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు, చురుగ్గా పాల్గొన్నారు. ఈ రోజు మిమ్మల్ని గుర్తించి, మీ సేవా కార్యక్రమాలు గుర్తించి ఈరోజు మీకు పార్టీ మీకు ఒక గౌరవప్రదమైన అవకాశం కల్పించింది. ఎలా చూస్తారు?
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న సార్వత్రిక ఎన్నికల్లో మా తెలుగుదేశం పార్టీని నమ్మి ఓట్లేసిన ప్రజలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మన కావలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు, ఆయన నమ్ముకున్న వారికి కొంగు బంగారం, కార్యకర్తలకు కొండంత అండ. నేను ఊహ తెలిసినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా, అభిమానిగా కొనసాగుతూ ఉన్నాను. నాకు చివరిగా రెండు వేల ఒకటి రెండు వేల మూడు నేను పట్టణ తెలుగు యువత అధ్యక్షుడిగా చేశాను. గడిచిన ఇరవై ఒక్క సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీకి కార్యకర్తగా ఉన్నాను. ఎప్పుడు ఎలాంటి నాయకుడు వచ్చి మాలాంటి కార్యకర్తల్ని అందరినీ ప్రోత్సహించే నాయకుడు ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తుంటే భగ భగవంతుడే దైవం మనుష్య రూపేణా అన్న సామెతకి దగ్గరగా ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కావలి నియోజకవర్గ నాయకుడిగా మాకు మా రాష్ట్ర అంటే నారా చంద్రబాబు నాయుడు గారు మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వారి ఆశీస్సులతో కావలికి శాసనసభ్యులుగా వచ్చిన శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు మా అందరినీ ఈరోజు కూడగట్టుకొని ఎవరైతే పార్టీని నమ్ముకొని ఉన్నారో, ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేశారో వాళ్ళందరికీ సముచిత స్థానం కల్పించాలని ఈరోజు కారి కావలి ఏరియా హాస్పిటల్ అభివృద్ధి కమిటీ మెంబర్గా నాలాంటి ఒక సామాన్యుడికి, కార్యకర్తకి నమ్మి నాకు ఈ అవకాశం ఇచ్చారు. అదేవిధంగా డైరెక్టర్లు ముగ్గురు ఉంటారు. నేను ఒకళ్ళని, పబ్బా సాయి విఠల్ జనసేన తరపున, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న కుటుంబం ఆత్మకూరు బ్రహ్మయ్యన్న, ఆయన సతీమణి గారు శ్రీమతి ఆత్మకూరి నాగలక్ష్మి గారి కేటాయించారు. మేము ముగ్గురం డైరెక్టర్లుగా ఉంటాం. ఈ సందర్భంగా మీ మీ సమక్షంలో నేను మేము ప్రామిస్ చేస్తున్నాం, అన్న మా మీద ఉంచిన, మా నాయకుడు కృష్ణారెడ్డి గారు మా మీద ఉంచిన నమ్మకాన్ని మరింతగా పెంపొందే విధంగా హాస్పిటల్లో పది మంది పేదలందరికీ ఉపయోగపడే విధంగా, తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వచ్చే విధంగా మేమందరం కష్టపడి పనిచేస్తామని, ప్రజలందరికీ అందుబాటులో ఉంటామని మీ ద్వారా తెలియజేస్తున్నా. మాలాంటి కార్యకర్తలు ఎప్పుడైనా సరే మనోధైర్యం కోల్పోయి నిరుత్సాహంగా ఉన్న సందర్భంలో మమ్మల్ని అనుక్షణం ప్రోత్సహించి మాకు ఈ స్థాయికి ఈ పదవి కల్పించడంలో ఎంతో కీలక పాత్ర వహించిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అందులో ప్రముఖులు గుంటుపల్లి రాజ్కుమార్ చౌదరి అన్న, శ్రీదేవి గారు, మా పట్టణాధ్యక్షులు గుత్తికొండ కిషోర్ అన్న, మరియు మా మా ప్రధాన కార్యదర్శి బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షులు జ్యోతి బాబురావు గారు, ఇలాంటి నాయకులు ఎంతో మంది ఉన్నారు. ప్రత్యేకంగా వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్న ఎమ్మెల్యే గారు మా మీద ఉంచిన నమ్మకాన్ని కాపాడుకోవడానికి మేము శక్తివంచన లేకుండా పనిచేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మీ మీద బాగా ఒత్తిడి కూడా అవతల వైసీపీ పార్టీ వాళ్ళు ఒత్తిడి చేశారని తెలుస్తుంది. అలాగే పార్టీ మారాలని కూడా మీ మీద ఒత్తిడి తీసుకొచ్చారు. ఆ రోజు మీరు ఎలాంటి ఒత్తిడి లోనయ్యారు?
సార్, ఒకటే, వైసీపీ అనేది దొంగ ప్రభుత్వం, దొంగ పార్టీ. అక్కడికి వెళ్ళడానికి మాలాంటి కార్యకర్తలు ఎవరూ సుముఖంగా ఉండరు. ఏదో ప్రలోభాలకి లొంగిపోవాల్సిందే తప్ప. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే బార్డర్లో, మన దేశ బార్డర్లో పనిచేస్తున్న సైనికులతో సమానం. వాళ్ళు ఎంత నిస్వార్థంగా పనిచేస్తారో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, సమాజం బాగుంటే మేం బాగుంటాం అని నమ్మేవాళ్ళమే. అంతేగాని ఒక్కసారి మా స్వార్థం కోసం పనిచేసే కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చాలా తక్కువ. పది మంది ఉన్న చోట మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కానీ తెలుగుదేశం పార్టీలో ఎక్కువ మంది ఈ విధంగా ఆలోచించే వాళ్ళు ఉండబట్టే తెలుగుదేశం పార్టీ ఎన్ని క్రైసిస్లు వచ్చినా వాటన్నిటిని ఎదుర్కొంటూ ఈరోజు ప్రజల మన్ననలు పొందుతూ నూట అరవై నాలుగు స్థానాలు ఉమ్మడి పార్టీ ముగ్గురు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీకి ప్రజలు పట్టం కట్టారంటే ఆ నమ్మకం మా నారా చంద్రబాబు నాయుడు గారి మీద, అదేవిధంగా మా జిల్లా నాయకులు. అంటే మీకు ఒక జస్ట్ ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్పబోతున్నా.
ఒక ఎంతో అత్యున్నత స్థానంలో ఉన్నారు అప్పట్లో బీదా సోదరులు. కానీ పార్టీ ఓడిపోగానే వాళ్ళన్న పార్టీ మారారు. కానీ మా నాయకుడు బీదా రవిచంద్ర గారు నమ్మిన పార్టీ కోసం, నమ్ముకున్న సిద్ధాంతం కోసం తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. అలాంటి నాయకుల నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం. నిస్వార్థంగా ఉన్న నాయకులు మాకు ఎంతోమంది ఉదాహరణగా ఉన్నారు. వాళ్ళందరి నాయకత్వంలో మేము పనిచేస్తున్నప్పుడు మమ్మల్ని ప్రలోభ పెట్టాలని, మమ్మల్ని కొనాలని ఎవరి వల్ల కాదు.
అలాగే మాపై నమ్మకం ఉంచి మాకు ఈ పదవి ఇచ్చిన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట వెంకటకృష్ణారెడ్డి గారికి, అలాగే నాయకులకు, అలాగే మేము మా పైన ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయమని చెప్పేసి, అలాగే పేద ప్రజలకు ఎల్లవేళలా సేవ చేయడానికి మాకు ఒక మంచి అవకాశం కల్పించారు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారని డైరెక్టర్ చవల రామకృష్ణ తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD NEWS, కావలి.